ఫ్రెండ్స్ అందరికీ చాలా రోజుల తర్వాత షాపింగ్ అయితే చేసిన. సో మన ఆడోళ్ళకి ఎట్లుంటుందంటే ఏదన్నా షాపింగ్ చేసే ముందు నాకు అసలు ఈ కలర్ ఉందా, ఆ కలర్ ఉందా అని మీషో యాప్ ఓపెన్ చేసినామంటే సో చూసిన అన్నిటికల్లా కొనాలనిపిస్తుంది. ఏది తీసుకుందాం అన్నా కానీ ఇంకా రేట్ చూసే వరకు ఆ తీసుకుందాంలే తీసుకుందాంలే అంటే అటే పోతుంది. ఇంకా నాకైతే మస్తు సార్లు ఏం జరిగిందంటే ఈ కలర్ లేదు అని తీసుకున్న కలర్లే బొచ్చడి కలర్లు ఉన్నాయి. ఇక ఏం చేయాలి తప్పదు కదా తీసుకున్నప్పుడు. ఇంక ఈ డ్రెస్ ముచ్చట కత్తనైతే అసలు మీషో అంతా లింకంగా నాకైతే డ్రెస్ బాగా నచ్చింది. ఇదైతే నేను కాదులేండి తీసుకున్నది, మా సిస్టర్ అయితే తీసుకుంది. ఇంక ఇద్దరికి సేమ్ తీసుకుందామని చెప్పేసి ఇంకా అక్కనే ఆర్డర్ పెట్టేసింది అన్నట్టు. క్వాలిటీ వైజ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. సో చున్నీ గురించి అయితే చెప్పనవసరం లేదు అనుకోరి. సో నాలాగా హైట్ ఉన్న వాళ్ళకైతే నేను ఎంత హైట్ ఉన్నదో నాకంతే అంత హైట్ ఉంది అనుకోరి. చున్నీ అంత బాగా వచ్చింది. సేమ్ యాజ్ it is ఏదైతే తీసుకున్నామో అదే డ్రెస్ వచ్చింది. సో క్వాలిటీ వైజ్ అయితే సూపర్ ఉంది, తక్కువ బడ్జెట్లో. సో మీకు కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, కమ్యూనిటీలో లింక్ ఇచ్చిన వెళ్ళి చూసి తీసేసుకోరి. ఓకేనా, బాయ్.